డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చిన్నారి బాల బాలికలకు నా శుభాశీస్సులు. ఈ వేడుకలకు విచ్చేసిన స్వాతంత్ర సమరయోధులు, ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులు, అధికారులు, అనధికారులు, మీడియా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేడు మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న మన జాతిపిత మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే, కొమరం భీం వంటి ఎందరో అమరవీరుల త్యాగాలు స్మరించుకోవడం మన బాధ్యత. ప్రధానంగా ఈ జిల్లాలో పుట్టి పెరిగి ఈ ప్రాంత ప్రజల్లో స్వాతంత్రోద్యమ స్ఫూర్తి రగిలించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, గోసాయి వెంకన్న, వడ్డే ఓబన్న, నంద్యాల ఖాదర్ బాషా, ఖాదర్బాద్ నరసింహారావు, ఆంధ్ర తిలక్ గాడిచెల్ల హరిస్వరత్వ హరిసర్వోత్తమరావు, ఎల్లూరి స్వామిరెడ్డి, పెండేకంటి వెంకట సుబ్బయ్య, బివి సుబ్బారెడ్డి, గుర్రం వెంకట్రెడ్డి, గామోగ వంటి మహనీయులందరికీ ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిద్దాం. ఈ శుభతరుణంలో దేశభక్తి స్ఫూర్తితో ఆ మహనీయుల ఆశయాలను, లక్ష్యాలను స్వీకరించి వారి స్ఫూర్తిని అనుసరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో జిల్లా మంత్రిగా మీలో పాల్గొనే సదవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమ లక్ష్య సాధనలో కార్యాచరణను వేగవంతం చేసి వివిధ ప్రభుత్వ కార్యక్రమాల ప్రగతి సాధనకు, జిల్లా అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్న జిల్లా యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రజాప్రతినిధులు, అధికారులందరూ సమన్వయంగా పనిచేసి నంద్యాల జిల్లాను అగ్రభాగాన నిలిపేందుకు మనందరం అంకితం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. స్వాతంత్ర్య దినోత్సవ పర్వదిన పర్వదినాన్ని పురస్కరించుకొని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నంద్యాల జిల్లాలో చేపట్టిన మరియు చేపట్టనున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల సంక్షిప్త సమాచారాన్ని ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను.
ముఖ్యమంత్రి గారు గత ఏడాది కాలములో అభివృద్ధి సంక్షేమంతో కూడిన సుపరిపాలన అందించారు. ప్రజల జీవన విధానాన్ని మార్చడానికి కూటమి ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తోంది. ఇందులో భాగంగా పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నాము. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు అధికారం చేపట్టిన తొలి రోజే mega D S C, land titling act రద్దు, ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన ఫైళ్లపై గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తొలి సంతకాలు చేసి ప్రజల పట్ల తనకున్న విశ్వసనీయతను, ఆప్యాయతను చాటుకున్నారు. అదేవిధంగా చెప్పిన మాట ప్రకారం ఉచిత ఇసుక పాలసీ మన ప్రభుత్వం అమలు చేస్తోంది. ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సి నిర్వహించి పదహారు వేలకు పైగా టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నాం. గ్రామాల్లో బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, గోకులం షెడ్లు నిర్మిస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. త్వరలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే విధంగా ప్రభుత్వం ముందుకు వెళుతుంది. స్వర్ణ.
బీసీ జనార్దన్ రెడ్డి గారు శాసనాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. తదుపరి సభ జాతి జీవన ఔన్నత్యానికి దిక్సూచిగా, మార్గదర్శిగా ఉండే విధంగా అమృతపు చినుకులు మినిస్టర్ గారు.
ఆంధ్ర ఇప్పుడు ప్రసంగిస్తారు. రెడ్డి వారసులు శ్రీ కె ప్రభాకర్ రెడ్డి గారు విచ్చేసినారు. వారికి గౌరవ మంత్రివర్యులు సముచిత రీతిలో సత్కరిస్తున్నారు. ఏనాటి సూర్యచంద్రుల కీర్తికి, నేటి స్వాతంత్రోద్యమ ధీరుల త్యాగ నిరతికి ప్రత్యక్ష సాక్షిగా నిలిచిన ధన్యత నంద్యాల జిల్లా. పౌరుషాలకు, పంతాలకు, పట్టింపులకు, పట్టుదలకు.
విపత్తు స్పందన మరియు అగ్నిమాపక శాఖ వారి శకటం సిద్ధంగా ఉండాలి. Red Cross P S and K V S C government degree college విద్యార్థులు వీరు సిద్ధం అన్నటువంటి విధంగా విచ్చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. రెండవ శకటంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి ఎనిమిదిన రెండు వేల ఇరవై ఐదు నాడు గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ హోమ్ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన ఉమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా అమలు చేయబడుతుంది. అందులో భాగంగా నంద్యాల జిల్లాలో ఆళ్లగడ్డ, ఆత్మకూరు, డోన్, బేతంచెర్ల, నందికొట్కూరు, నంద్యాల మరియు హెడ్ క్వార్టర్ శక్తి టీం సమర్థవంతంగా పనిచేస్తున్నాయి.
శక్తి యాప్, మీ భద్రత మా బాధ్యత, మీ రక్షణ మా పరిరక్ష మా కర్తవ్యమని ఒక్క ఫోన్ కాల్ దూరంలో వాట్సాప్ నెంబర్ ద్వారా సమాజంలో చైతన్యం తీసుకొని వస్తూ ఉన్నారు. ఆ తర్వాత ప్రాథమిక ఉన్నత పాఠశాల కళాశాలలో చట్టాల గురించి అవగాహన కార్యక్రమాలు, సోషల్ మీడియా, బాల్య బాల్య వివాహాలు, డ్రగ్స్ వద్దు బ్రో, మానవ అక్రమ రవాణా ఇత్యాది విషయాలను ప్రదర్శిస్తూ వచ్చారు ఇచ్చేస్తూ ఉన్నది శకటం. ఆ తదుపరి ఆపరేషన్ భరోసా క్రింద పోక్సో బాధితురాళ్లకు పోలీస్ సంరక్షణ, కారాగారము, మిస్సింగ్ బాల బాలికలను ట్రేస్ అవుట్ చేయటము, అలాగే బాలికలు కఠిన కారాగార శిక్షల పట్ల అవగాహన కల్పించడము, ఆడపిల్లలపైన జరిగేటువంటి అత్యాచారాల గురించి అవేర్నెస్ చేయడము ఇత్యాది కార్యక్రమాలను పురస్కరించుకొని శకటం బయలుదేరినది. అలాగే చేస్తూ ఉన్నారు.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమాంతే తత్ర దేవతాః అంటారు.
రమంతే తత్ర దేవత, ఎచ్చోట స్త్రీలు పూజింపబడుదురో అచ్చోట దేవతలు వసింతురని ఆర్యోక్తికి నిర్వచనం. ఆకాశంలో సగం అమ్మ, ఆ అమ్మకు కావాలి ఆంధ్రప్రదేశ్ అనేటువంటి అంశం మీద మనకు శకటం రాబోతున్నది. బాల్య వివాహం వద్దు, చదివే ముద్దు, కిషోరీ వికాసం, జిల్లా స్థాయి శిక్షణ కార్యక్రమం, లింగ వివక్షత వద్దు, సంపూర్ణ ఆహారం, ఆరోగ్యం, అలాగే నాణ్యమైన విద్య, ఆత్మరక్షణ, నైపుణ్యం, ఉపాధి ఇత్యాది విషయాలను ముడిపెట్టుకొని బాల్య వివాహం చట్టరీత్యా నేరం అనేట్టుగా ఇచ్చేస్తూ ఉన్నది శకటం. బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్ మన ప్రభుత్వ లక్ష్యం అని ఆదర్శవంతమైన బాల్య వివాహ నిషేధ చట్టం రెండు వేల ఆరును ప్రదర్శిస్తూ బాల్య వివాహాల వివాహాల నిషేధ చట్టం. ఆకాశం నిండా స్వాతంత్రపు జెండా, దేశభక్తిని చాటుతూ పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ, జిల్లా నీటి యాజమాన్య సంస్థ, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఒక్కరొక్కరుగా జాతీయ జెండాలను చేతబూని దేశభక్తిని చాటుతూ ఆత్మీయ అతిథులకు జాతీయ జెండాకు గౌరవ వందనాన్ని చేస్తూ ఒక్కరొక్కరుగా విచ్చేస్తా ఉన్నారు. అల్లదిగో ప్రగతి రథం డెబ్బై మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, అందులో భాగంగా దేశానికి వెన్నెముక పల్లెలు, ఆ పల్లెలు పట్టుకొమ్మలుగా అభివృద్ధి జరిగితే గ్రామ సీమలు సెల్ఫ్ రిలయన్స్గా స్వయం స్వావలంబనగా తయారయ్యి పల్లె ప్రగతి పట్టణానికి సుగతి అన్న నినాదాన్ని చాటుతూ పూల తోటల పెంపకం, పండ్ల తోటల పెంపకం, పార ప్రభుత్వ ప్రాధాన్యత పనులను గురించి ప్రదర్శిస్తూ గిరిజన స్త్రీల నృత్యాల మధ్యలో తిరంగా పథకాల ఎగరవేస్తూ ఇచ్చేస్తున్నారు. రోజా పూల పెంపకంలో ఆదర్శ రైతును చూపిస్తూ, అలాగే ఖండిత కందకాలు, డ్వామా ఇత్యాది కార్యక్రమాలతో చేపల పెంపకం, పండ్ల తోటల పెంపకం, యోగాంధ్ర ఇత్యాది విషయాలను ప్రదర్శిస్తూ చక్కని శుభ్రత శుభ్రమైనటువంటి నగరంగా తయారు చేయడానికి యంత్రాంగం అంతా కదిలి వస్తా ఉన్నది. స్వచ్ఛ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అన్నటువంటి నినాదంతో పచ్చదనము, పరిశుభ్రత, నేను బాగుండాలి, నీవు బాగుండాలి, మనం బాగుండాలి అన్నటువంటి నినాదంతో నంద్యాల పురపాలక సంఘం వారు కరోనా సమయం నుంచి నేటి కాలం వరకు పారిశుద్ధ్య కార్యక్రమాలలో వారు చేసేటువంటి ప్రగతి, వారు చేసేటువంటి పని శ్లాఘనీయమని తెలియజేస్తూ, ప్లాస్టిక్ కవర్ వాడకూడదని, ప్లాస్టిక్ను బ్యాన్ చేసే దిశగా అడుగులు వేయాలని, చేతి సంచులు వాడాలని, మొక్కలు నాటాలని, పర్యావరణ హితానికి మార్గదర్శులు కావాలని ఇత్యాది సూక్తులతో, సామెతలతో రాష్ట్ర ప్రభుత్వ దిశానిర్దేశాల మేరకు కౌన్సిల్ మరియు పట్టణ ప్రజలను భాగస్వాములను చేసుకుంటూ ప్రతి నెల స్వచ్ఛాంధ్ర అందులో ప్రతి పౌరుడు కాలుష్యాన్ని తగ్గించడంలో తన వంతు పాత్ర పోషించాలి. ప్రతి నెల స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర నంద్యాల జిల్లా పేరుతో విచ్చేస్తూ ఉన్నది. జూన్ ఇరవై ఇబ్బంది పడేటువంటి రోజుల్లో చక్కని ఆత్మీయ గౌరవ వందనముతో డిఆర్డిఏ వెలుగు మన ఆంధ్రప్రదేశ్లో మహిళలే మహారాణులు అంటూ నంద్యాల జిల్లాలో మొత్తం ముప్పై వేల ఏడు వందల పదమూడు పొదుపు సంఘాలు, తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది మంది మహిళా సభ్యులతో ప్రగతి బాటలో నడుస్తూ వస్తున్న డిఆర్డిఏ వెలుగు శకటానికి స్వాగతం. మహిళలకు జీవనోపాధులను కల్పించడంలో ఈ సంవత్సరం.